ఇలాంటి అలవాట్లు ఎక్కువ కాలం కొనసాగితే అవి మనల్ని కష్టాల పాలు చేస్తాయి. అలాంటి అలవాట్లు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా కామెంట్ సెక్షన్లో ఓం అని కామెంట్ చేయండి. అలాగే వీడియోకి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకటి, అతి శృంగారం. ఏ పనినైనా పరిమితికి మించి చేస్తే అది మన జీవితంలో చెడు ఫలితాలను ఖచ్చితంగా చూపిస్తుంది. అధిక కోరికలకు బానిస అయిన వాడు యవ్వనంలో చిన్న చిన్న ఆనందాలకు ఉన్న సమయం మొత్తాన్ని వృధా చేసుకుంటాడు. ఆ పిచ్చిలో బతుకుతాడు. ఇలాంటి వారు ముప్పై ఏళ్ల తర్వాత తమ ఇంట్లోని వారి వద్ద, బంధువుల వద్ద గౌరవం లేకుండా ఏడుస్తూ ఉంటారు. ఈ విషయం వారికి తెలిసేసరికి వారి సగం జీవితం నాశనమైపోయి ఉంటుంది. రెండు, పిచ్చివారు తల్లిదండ్రులను తప్ప అందరినీ నమ్ముతారు. తల్లి తిట్టిందని, తండ్రి ఆస్తులు ఇవ్వలేదు అని చుట్టాలు బయటవారు చెప్పిన మాటలు విని తన సొంత వారిపై తిరగబడతారు. మీకు విషయం తెలుసా? చుట్టాలు బయటవారు మీరు సంతోషంగా ఉంటే చూడలేరు. మీ మధ్య గొడవలు ఎప్పుడు వస్తాయి అని ప్రయత్నిస్తారు. మీరు వారి మాటలు విని మీ తల్లిదండ్రులతో గొడవలు పడితే మీరు ధైర్యవంతులని వారు అనుకోరు. వారి దృష్టిలో మీరు ఒక వెధవలా కనిపిస్తారు. అదే మీరు మీ చుట్టాల వద్ద మీ తల్లిదండ్రుల గౌరవాన్ని పెంచితే మీ చుట్టాలు మిమ్మల్ని చూసి ఏడుస్తారు. ఈ లోకంలో తల్లిని తండ్రిని మించిన నమ్మకస్తులు ఎవరూ ఉండరు. ఈ ప్రపంచంలో ఉచితంగా దొరికేది కేవలం తల్లిదండ్రుల ప్రేమ మాత్రమే. మిగతా ఏ సంబంధానికైనా ఏదో ఒక ఖరీదు ఉంటుంది. ప్రేమకైనా, స్నేహానికైనా, గౌరవానికైనా. ఇది గుర్తుంచుకోండి. మూడు, ఈ లోకంలో అవసరానికి సరిపడా డబ్బులు లేకపోవడం దరిద్రం. అలా ఉండే దరిద్రానికి నిజమైన మిత్రుడు దొరకడం చాలా కష్టం. కాబట్టి మంచి స్నేహితులు కావాలి అనుకునేవారు ముందుగా తమకున్న దరిద్రాన్ని తరిమి కొట్టాలి. అప్పుడే వారికి మిగతా వారి సహాయం కొంతవరకైనా అందుతుంది. కొంతమంది అయినా స్నేహితులు ఉంటారు. నాలుగు, ఈ ప్రపంచం మంచి ఆలోచనల కంటే మంచి రూపాన్ని ఎక్కువగా ఇష్టపడుతుంది. కాబట్టి మీరు ఎన్ని మాటలు చెప్పినా అవి గాలి మాటలుగా ఎదుటివారు పరిగణిస్తారు. మిమ్మల్ని తక్కువ అంచనా వేస్తారు. అదే మీ ఆలోచనలు కార్యరూపం దాల్చినప్పుడు, దానిని అందరూ చూసినప్పుడు మీ మీద ఉన్న గౌరవం రెట్టింపు అవుతుంది. అప్పుడు మీ మాటలను శ్రద్ధగా వింటారు. మీరు చెప్పిన పనులు చేయడానికి కూడా వారు సిద్ధమవుతారు. ఐదు, ఈ రోజుల్లో మనిషి కంటే డబ్బుకు ఎక్కువ గౌరవం ఉంది. ఇది ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇది ప్రతి ఒక్కరూ నమ్మాల్సిన నిజం. ఒకసారి మీరు డబ్బు ఉన్నప్పుడు, డబ్బు లేనప్పుడు జరిగే పరిస్థితులను ఒకసారి అనుభవంలోకి తెచ్చుకోండి. అప్పుడు మీకు అంతా అర్థమవుతుంది. డబ్బు లేనప్పుడు ఏదో ఒకటి తగ్గింది అని, అది డబ్బు ఉన్నప్పుడు మాత్రమే తిరిగి వస్తుంది అని. ఈ విషయం తెలుసుకున్నవాడు డబ్బును గౌరవిస్తాడు. ఆరు, మీరు ఎంతగానో నమ్మిన వారే ముందుగా మీకు ఎక్కువ బాధను కలిగిస్తారు. కాబట్టి ఎవరిపైనా ఎక్కువ నమ్మకం పెట్టుకోవద్దు. తక్కువ నమ్మకం తక్కువ బాధను కలిగిస్తుంది. ఎక్కువ నమ్మకం చావు వద్దకు కూడా తీసుకువెళ్తుంది.
ఇలా ఎక్కువ నమ్మకం పెట్టుకోవడం వల్ల మనం సాధించాల్సిన విజయాలు కూడా మధ్యలోనే ఆగిపోతాయి. మన భవిష్యత్తును చీకటిమయం చేస్తాయి. ఏడు, డబ్బును తిరిగి ఇచ్చే స్థాయి నీకు లేకపోయినా మీ స్నేహితుడికి గాని లేదా బంధువులకు గాని ఇంకెవరికైనా వారు తీసుకునే అప్పుకు మీరు హామీగా ఉండడం. ఇలాంటి వాటిలో దూరితే తేడా వచ్చినప్పుడు మీ కుటుంబం మొత్తం రోడ్డు పైన పడుతుంది. మీ ఇంట్లోని వారే మిమ్మల్ని తెలివి తక్కువ వారిలా చూస్తారు. కాబట్టి హామీలు వద్దు. ఒకసారి భవిష్యత్తు గురించి ఆలోచించి నిర్ణయం తీసుకోండి. అప్పుడు అంతా మీకు అర్థమవుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ సెక్షన్లో ఓం అని కామెంట్ చేయండి.